ఇది గర్భగుడి ద్వారానికి ఈ ఉత్తరాశి లే ఉత్తరాశికి లలాట బింబంగా ఉన్నది గజలక్ష్మి అవునా?
అవును సార్.
అట్లా ఈ షేరేడు ఇటు జరుగు. ఈ షేరేడులో ఉన్నటువంటి ఇవి ఉన్నాయి కదా, ఇవి మనం చూసినప్పుడు ఇది రాష్ట్రకూట సంబంధించినటువంటి నిర్మాణం అని చెప్పడానికి ఇవి మనకు గుర్తులుగా, కొండ గుర్తులుగా చూసుకోవాలి.
అవును సార్. వెళ్ళండి, మీరు వెళ్ళండి.
విన్నావా?
ఓకే.
లోపల ఉన్నటువంటి ఆ చతురస్రాకార పానవటం తర్వాత కట్టింది, ముందు పానవటం ఏది లేదు. ఇది ఒక అంటే స్వయంభూ అని చెప్పడ చెప్పేటువంటి శివలింగము. దీంట్లోంచే ఆరాధ్య పంచాచార్యుల్లో ఒకడైనటువంటి రేవణ సిద్ధాచార్యుడు అందులోంచి వచ్చినాడు, ఆయన అక్కడి నుంచి అందులో నుంచి ఉద్భవించినాడని చెప్పుకునేటువంటి ఈ వీరశైవ సిద్ధాంతం, వీరశైవ మతము మనం బసవన్ నుంచి లెక్క పెట్టుకుంటాం, అది పదమూడు శతం, కానీ తొమ్మిది శతాబ్దాల నుంచి కూడా ఉంది అని చెప్పటానికి ఇదొకటి. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే కళ్యాణి చాళుక్య చక్రవర్తి త్రైలోక్యమల్లుడు అనేవాడు, ఆయన పేరు మీదనే, ఆయన పేరు సోమేశ్వరుడు, ఒకటవ సోమేశ్వరుడు, ఆయన పేరు మీదనే సోమేశ్వర ఆలయం ఏర్పడ్డది. దా ఆయన ఇచ్చిన దానాలలో పంచమఠాలు అని ఉంటాయి. ఆ పంచమఠాలు ఇది ఒక మఠం, మిగతా మఠాలు లేవు, ఒక మఠం మాత్రమే ఉంది. ఇది కాక ఇది కాకతీయ శైలి.
కాకతీయులకు వచ్చిందా?
ఇగో దీన్ని ఇది ప్రస్తరం అంటాం, చూరు విన్నావా?
ప్రస్థానం.
ఈ చూరు, ఈ స్తంభికలు ఈ కాకతీయ శైలి తర్వాత పెట్టినటువంటి. దీనికి కూడా ఇగో దీనికి దీనికి కూడా లలాట బింబం గజలక్ష్మి ఉంది చూడు.
ఉంది కానీ ఇవి చేంజ్ అయినాయి షేప్.
ఇక్కడ ద్వారస్థానం అంటే ఇప్పుడు మనం మనం ఇప్పుడు నిలబడ్డ స్థలాన్ని అంతరాలం అంటాం.
ఈ సూచికలను అంతరాలు.
లోపల గర్భగుడి, ఇది మంటపం, మహామంటపం. విన్నావా? ఇప్పుడు ఇది మాత్రం మార్చిండ్రు అన్నట్టు.
హ్మ్.
దానికి దీనికి తేడా వచ్చింది.
ఈ జా ఇవి జాలాలు అంటాం సార్.
అవును.
ఇది మారింది.
ఇది ఇది కాకతీయ స్టైల్.
మళ్ళీ ఇది సేమ్ పెట్టిండు, సేమ్ ఇది పెట్టిండు, ఇది ఇది
అవును. హ్మ్.
ఏది కాకతీయదే.
మార్చిండు.
ఒక మాట, ఈ స్తంభికలకు వీటికి సంబంధం ఉంది. వాళ్ళు ఏం చేసేదంటే లోపల ఒక్క గుడి మాత్రమే ఉండే, దానికి ఇవన్నీ లేవు.
హ్మ్.
తర్వాత ఇవి కొనసాగింపుగా నిర్మాణం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ స్తంభాలు ఉన్నాయా?
హ్మ్.
ఈ స్తంభాలు మొత్తం రాష్ట్రకూట. నువ్వు మొత్తం చూడు, ఎక్కడైనా రాష్ట్రకూటనే.
హ్మ్.
దీని దీనిపైన ఈ పోదికలు ఇట్లుంటాయి, కాకతీయులు ఇట్లుంటాయి. నేను కాకతీయులే చూపిస్తాను నేను. అది అది దాని భువన శిల్పం అంటాం. పైన ఉండేదాన్ని భువన శిల్పం, పద్మాకారంలో ఉంది కదా, అది భువన శిల్పం అంటాం దాన్ని.
అవును సార్.
ఈ మంటపాలు కూడా ఎట్లుండాలంటే పదహారు ఉండాలి. యాక్చువల్ పదహారు ఉండేటువంటిది అర్ధ మంటపం అని ఉంటుంది, మూడు దిక్కుల దారి ఇట్లా ఉంటుంది. ఇవన్నీ మారినాయి. ఇగో దీని పక్కన అటు కోనేరు ఉంది చూడు, అవతల వైపు.
హ్మ్.
ఇగో ఈ పక్కన ఈ అరుగులు కనబడుతున్నాయా?
అవును.
ఈ అరుగులు ఉన్నాయా? దీన్ని కక్షాసనాలు అంటారు. నేను కక్షాసనం అంటే వచ్చి మన భక్తులు కూర్చోవడానికి
కక్షాసనం. కక్షాస్థలం అంటే మనం
అవును.
పెట్టినటువంటి.
హ్మ్.
రాంపుల పోతే మనకు అట్లా కనబడుతుంది మూడు ద్వారాలు.
హ్మ్.
దీనికి కూడా ఇదివరకు ఉండేవి, కానీ చాలా డిస్టర్బ్డ్, ఎన్నో రకాలుగా ఎందరో మార్చి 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 దీన్ని దీని రూపురేఖలు ఇక్కడి వరకే ఉండేది.
హ్మ్. హ్మ్.
అది కనబడుతుందా తడక?
అవును.
అక్కడ నుంచి ఇట్లా అడ్డం కూడా ఉండేది ఒకటి, దాని మీద శిల్పాలు ఉండే. ఈ మధ్య రిపేర్ అయినప్పుడు అవి తీసేసింది.
అవును.
అంటే కంటిన్యూషన్లో వరుసగా ఐదు మఠాలు ఉండాలి.
అవును. హ్మ్.
ఐదు మఠాలు లేవు ఇక్కడ.
ఆ!
అటు కూడా అవతల వైపు కూడా మఠం ఉండాలి, లేవు.
అవును.
ఇక్కడ ఈ ఒక మల్లికార్జునుని పేరు పెట్టింది చూడు, ఇది దాని మీద లింగం మీద ఇది పెట్టిండ్రు.
ఆ!
యాక్చువల్గా లింగం మనకు బయట కనబడాలి.
ఆ!
ఈ చతురస్రాకార పానవట్టం ఉంది కదా,
ఓకే.
ఆ!
ఈ మల్లికార్జునుడు ఇదంతా కూడా మన కళ్యాణ చాళుక్యుల నుంచి కాకతీయుల కాలం నుంచి వచ్చినటువంటిది, అంతకుముందు లేదు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు నిర్మాణం చేసేటప్పుడు తిరిగి కట్టేటప్పుడు జరిగే తప్పులు ఏంటి అంటే, ఇది ఉందా ఈ బిల్ల, ఈ స్తంభం మీద బిల్లను, ఇది కాకతీయుల కాలం నాటిది.
ఇది వేరు ఉంది, అది స్పష్టంగా కనబడుతుంది, స్పష్టంగా కనబడుతుంది.
ఇదేమో ఇదేమో రాష్ట్రకూటది. ఆయన అట్లా ఈ ఇవి ఉండే ఆ పోలికలు వేరు, గుండ్రంగా మందంగా ఉండే పోలికలు వేరు, ఇవి కొంత వేరు, అట్లా మారినాయి, మార్చినారు అన్నట్టు.
ఉమ్.
అట్లా ఇటు వెళ్దాం మనం.
అందుబాటులో ఉన్నాయి చెప్పేసేసాను.
ఇది చండికాంబ గుడి. ఇవి ఇది ఒకటే సార్. ఇది
మీరు ఇక్కడే ఉన్నారు సార్ అయితే.
ఇగో ఇది ఇది కూడా ఇదివరకు ఇక్కడ ఇక్కడ ఇది ఉందంటే అర్థం ఏంది, ఇక్కడ కూడా చిన్న నిర్మాణం ఉండాలి. ఇది భువన శిల్పం అంటాం దీన్ని.
సార్ ఇప్పుడు భ- భువన శిల్పం ఇది జైనులదా?
లేదు, దీనికి భువన శిల్పానికి ఏమి ఉండదు. సీలింగ్స్కి సీలింగ్స్లో వాళ్ళ ప్రత్యేకత ఏముండదు, చాలా సింపుల్గా ఉంటాయి వాళ్ళు. మీకు జైనులది కింద మనం నడిచొచ్చినాము, అది చూపిస్తాను మీకు.
ఓకే.
ఇక్కడ ఇది ఉంది కదా, ఇది కూడా రాష్ట్రకూటనే. ఒక మాట ఇక్కడ ఉన్నాయా, ఇక్కడ ఇట్లా జరిపి ఇక్కడ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి కలశం ఉందా?
పూర్ణ పూర్ణ కుంభ
ఇవి ఈ కలశ కలశ పూర్ణ పూర్ణ కుంభం అనొద్దు, ఇది కాదు, దీన్ని ఏమంటారు ఇక్కడ ఇదే చెప్పడబోతున్నా.
ఇది ఇది కూడా పైకప్పే కదా సార్ ఇది?
ఇది ఈ ముక్క జైన నిషీది, జైన సమాధుల మీద పెట్టేటువంటి పద్మం ఒక ముక్క ఇది.
ఓకే, అది డిస్టర్బ్ చేసి ఇక్కడ తర్వాత కాలం.
అది తొవ్వలు ఇంకా మనం దాన్ని ఇంతకుముందు నడుచుకుంటూ వచ్చిన వాటి మీదకి వెళ్ళి వాటి
అందు అందుబాటులో ఉంటే మంచిగా వాడుకున్నాం వాడుకున్నాం.
అవును, అదే
మీదకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినాం మనం అట్లా. ఇగో ఇక్కడ ఉందా, ఇది ఇది ఉందా కదా
అవును.
పూర్ణకుంభ.
ఈ కలశం, ఈ వలయాలు ఇవన్నీ కూడా మనం ఈ పూర్ణ కుంభం వేరు, పూర్ణ
ఉమ్.
అవును అవును సార్, అది మామిడి ఆకులు ఉంటాయి, అవి దేవరకొండ కిలో మీద
కలశం వేరు, రెండు వేరు. ఈ పక్కన ఉన్నటువంటి ఈ పద్మరేఖలు ఉన్నాయి కదా, ఈ పద్మపత్రాలు అంటారు, ఈ పక్కన పద్మపత్రాలు ఉన్నాయి, ఇది జైన స్థాయి.
ఉమ్.
విన్నావా? ఇక్కడ ఇగో ఇగో ఇక్కడ ఉన్నది గజలక్ష్మి, లలాట బింబంగా ఉన్నది గజలక్ష్మి అట్లా.
అంతా గజలక్ష్మి ఉంది కదా సార్. ఆ కలశం ఇది డిఫరెంట్ ఉంది సార్.
అవును, ఈ కలశాలు ఇప్పుడు మీకు మనం బయటకు వెళ్ళిన తర్వాత
సేమ్ ఇది కూడా అదే మీరు ఇంతకుముందు చెప్పింది.
అదే ఈ కలశాలు ఏంటి అంటే ఇక్కడ ఈ కలశం ఉందా,
ఇది స్ట్రక్చర్
ఆ.
ఇక్కడ మనకు మనం కొలనుపాక అటు జైన్ టెంపుల్ వెళ్ళేటప్పుడు అక్కడ రాజా దర్వాజా అని చూస్తాం మనం, the gateway of Kolanupaka అనేది ఉంటుంది, దాని మీద కూడా ఇవే కలశాలు ఉంటాయి.
ఇది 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 కొంచెం స్పెషల్.
ఇగో ఇది
ఇదేంటి సార్ ఇది స్పెషల్గా ఉంది ఇది?
ఇది స్తంభికలు, ఇవి తర్వాత ఇక్కడ కటింగ్ ఉందా ఇక్కడ, ఈ కటింగ్ ఉన్నదల్లా నమ్మకం నమ్మాల్సింది ఏంటంటే ఇవి పక్క కాకతీయ వెనుకలు.
ఆ, ఆ, సార్.
ఇక్కడ నీకు చెప్పనా, ఇగో ఈడ శాసనం ఉంది, ఇది ఇది కాకతీయ శాసనం, గణపతి దేవుని చక్ర గణపతి దేవ చక్రవర్తి శాసనం ఇది.
ఆ.
ఇది దాని మీద చదువుతా హాయిగా చదవచ్చు మనం.
ఉమ్.
కనపడుతుంది,
కనిపిస్తుంది అంతే, కనిపించడానికి.
అదే
ఏ వద్దులే వద్దులే వచ్చింది.
అవసరం లేదు ఇంకా.
పడుతుంది.
అటు పక్క సిమెంట్ పడింది. ఊదకండి చేయితోటి అండి.
ఇక్కడ కొంచెం అంది, ఇంకొంచెం అంది.
ఊతేనేమో లోపల వెళ్ళిపోయింది, చేయితోటి మాత్రం.
ఒక ఒక్క నిమిషం,
సిమెంట్ అయింది సార్ అక్కడ.
ఏం కాదు, ఇక ఉన్నంత వరకు దొరుకుతుంది, దేంట్లో దొరుకుతుంది అంత. అగోండి కనబడుతుంది కదా, ఇగో మహామండలేశ్వర వినవా, ఇది మహామండలేశ్వర.
ఉమ్, అవును సార్. మండలేశ్వర.
ఇది కింద హన్మకొండ, ఇగో అను హనుమకొండ, హనుమకొండ పురావరాధీశ్వర మహే పురమహేశ్వర.
ఉమ్, ఉమ్.
కింద
అదే ఉన్నా ఆయనకి డిస్టర్బ్ కాబట్టి.
ఇది స్వయంభూదేవర దివ్య పాదారవిందాన్ని రాసింది ఇక్కడ వినవా. కింద కింద కొంత చూడు, ఇక్కడికి వచ్చే వరకు
లాస్ట్.
కొన్ని అక్షరాలు పోయినాయి. ప్రతాపరుద్ర, ఇగో ఇది ఉందా ఇక్కడ ప్రతాపరుద్ర
ఆ, ఇక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది.
సార్ ఇక్కడ కూడా ఉంది కదా సార్, ఇది కూడా ఉంది కదా సార్ శాసనం.
ఉంది.
ఉంది ఉంది, కింది కొంచెం.
మొత్తం శాసనమయ్యా, శాసనాన్ని కింద మెట్టు కింద పెట్టారు, అటు ఉంది ఇటు ఉంది.
హరగోపాల్ గారు, శాసనం అంటే ఈడ దానికే చెక్కిండ్రా లేకపోతే తెచ్చి స్టోరేజ్ పెట్టారు?
చెక్కలేదు, చెక్కలేదు సార్.
శాసనం స్టోరేజ్ వాడారు.
ఎక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
ఇది బయటికి ఇది బయటకు తీయాలి.
తెచ్చిన రాయిని ఈడ తెచ్చిపెట్టారు.
రావచ్చా రావచ్చా?
బయట ఉన్న రాయిని ఈడ.
మధ్యలో అష్టదళాలు, చుట్టూ షోడశ దళాలు, మొత్తం ఇరవై నాలుగు ఆకులు ఉండేవి
అవును సార్.
దగ్గరికి వెళ్ళండి,
ఓకే సార్.
అట్లా.
ఏమన్నా వెళ్ళండి సార్.
ఇట్లాంటిది ఒక ఒక టైంది అంతే. ఇవి దీన్ని ఏమంటారంటే ఇట్లా క్రాసింగ్ ఉంది కదా,
వస్తుందా?
అవును సార్.
ఇట్లా క్రాసింగ్, దీన్ని కదలీకరణము అంటారు. అంటే మన అరటి పండు లాగా చేసేదని అది కదలీకరణం.
కదలీ కదలీ ఫలం అంట.
కదలీకరణం మనము విమానం నిర్మాణం ఉంటాయి కదా, విమానం కదలీకరణ విమానం ఇది అట్లా.
ఉమ్. అవును సార్. ఉమ్, ఉమ్, ఉమ్.
అచ్చా సార్,
మహిషాసుర మర్దిని రాష్ట్రకూట కాలం నాటి దేవత. ఏనవా
బయట బయట
ఎవరయ్యా కుందమాంబదేవి?
ఆ రాసి పెట్టింది సార్ అక్కడ.
ఈ న్యాయం ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎద్దు ఎద్దు దున్నపోతయ్యా మహిషాసురుడు, మహిషాసుర మర్దిని ఈమె.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు.
ఈ కిరీటం చూస్తున్నావా? ఈ
అష్టభుజ.
ఇక్కడ చూసినా, ఇక్కడ వేరే ఉంది చూసినా.
కిరీటము ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఇవి సా సాక్షాత్తు మన రాష్ట్రకూట కాలం నాటి మహిషాసుర మర్దిని.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది దాని ఇది దే ఇప్పుడు ఒక పానవట్టం అంటాం.
పానవట్టం.
ఈ పానవట్టం ఎక్కడో దీని కింద పెట్టినారు, లేకుండే నిలబెట్టి ఉండే, ఇది కిటికీ ఇవన్నీ లేకుండే అట్లా.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఫస్ట్ టైం కనపడుతుంది.
ఉమ్.